జనసేనతో బీజేపీ పొత్తు గురించి, మూడో జాబితా గురించి మరింత అప్డేట్ సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక మనకు అందిస్తారు. దేవిక,
హాయ్ యశోనాథ్, భారతీయ జనతా పార్టీ జాబితా ఈరోజు ఇప్పుడప్పుడు రిలీజ్ కానుంది, ప్రకటించనున్నారు. నలభై ఐదు నుంచి యాభై మందితో మూడో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ యాభై మూడు మంది అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా అరవై ఆరు స్థానాలకు అభ్యర్థులను అయితే ప్రకటించాల్సి ఉంది. దీనిపై సుదీర్ఘ కసరత్తుల అనంతరం నిన్న మొన్న రెండు రోజుల పాటు తెలంగాణ పార్టీ కోర్ గ్రూప్ ఢిల్లీలోనే ఉంది. పార్టీ ముఖ్య నేతలతో చర్చలు జరిపింది. నిన్న కేంద్ర ఎన్నికల కమిటీ కూడా భేటీ అయింది. దీనికి సంబంధించి లిస్టు అంటే తుది దశకైతే చేరుకుంది. అంటే ఖరారు చేశారు అభ్యర్థులను. కొన్ని అంటే దాదాపు యాభై నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థిత్వాలను అయితే ఖరారు చేసింది. ఇక అధికారికంగా ప్రకటించడమే తరువాయి. ఈ రోజు ఆ పార్టీ అయితే ప్రకటించే ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇక జనసేనతో పొత్తులు సీట్ సీట్ల సర్దుబాట్లపై కూడా ఇంకా అంశం అయితే కొలిక్కి రాలేదు. కనీసం అంటే తొమ్మిది నుంచి పది స్థానాలను జనసేనకు బీజేపీ కేటాయించే అవకాశం ఉంది. అయితే పార్టీ చీఫ్ జనసేనాని పవన్ కళ్యాణ్ విదేశీ పర్యటనలో ఉన్నారు. దానికి సంబంధించి ఆయా స్థానాలను పెండింగ్లో అంటే ఏ ఏ స్థానాలను ఇవాళ విడుదలయ్యే యాభై స్థానాల తర్వాత జనసేనకు ఏవి కేటాయిస్తారనేది ఒక స్పష్టత అయితే రానుంది. ఎందుకంటే గ్రేటర్ పరిధిలో ఒకటి రెండు స్థానాలతో పాటు ఖమ్మంలో రెండు మూడు స్థానాలు, ఇక తాండూరు, నాగర్ కర్నూలు, మెదక్ లాంటి సీట్లను, మునుగోడు కూడా janasena కేటాయించే అవకాశం ఉందని అయితే ఒక చర్చ నడుస్తుంది. అయితే గ్రేటర్ పరిధిలో పలు అంటే ఒక నాలుగైదు స్థానాలను janasena అడిగింది, కానీ వాటిని ఇచ్చేందుకు భారతీయ జనతా పార్టీ అయితే సుముఖంగా లేదు. అయితే కూకట్పల్లి ఒకటి జనసేనకి ఇవ్వొచ్చనే ఒక ప్రచారం జరుగుతోంది. ఇక తొలి జాబితాలో యాభై మూడు మందికి గాను యాభై మూడు మందిలో బీసీలకు, మహిళలకు పెద్ద పెద్దపీట వేసిన బీజేపీ ఇప్పుడు కూడా మూడో జాబితాలో కూడా మహిళలకు గణనీయంగా బీసీలకు, బీసీలు అన్ని సామాజిక వర్గాలకు సమ ప్రాధాన్యత ఇస్తూ అన్ని కులాలను అంటే పరిగణలోకి తీసుకొని అలాగే మహిళలకు కూడా పెద్ద ఎత్తున సీట్లు కేటాయించే అవకాశం ఉంది. అయితే కొన్ని స్థానాల్లో ఒక సందిగ్ధమైతే నెలకొంది. అంటే అంటే ముఖ్య నాయకుల మధ్య అంటే ఒక పట్టు వల్ల ఇప్పుడు హుస్నాబాద్ అలాగే వేములవాడ స్థానాలు ఎటు ఈటల రాజేందర్, బండి సంజయ్ తమ అనుచరులకు తమ అనుయాయులకు ఇప్పించుకోవాలని ఒక పట్టు మీద ఉన్నట్టు తెలిసింది. వేములవాడ నుంచి తులా ఉమ, మాజీ జెడ్పీ చైర్పర్సన్ ఈటల రాజేందర్తో బీజేపీలో చేరిన తులా ఉమకు టికెట్ అని అనుకున్నారు. అయితే విద్యాసాగర్ రావు, బీజేపీ సీనియర్ నాయకులు విద్యాసాగర్ రావు తనయుడు వికాస్ రావు కూడా వేములవాడ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఆయనకే టికెట్ ఇవ్వాలని బండి సంజయ్ డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది, పట్టు మీద ఉన్నట్టు తెలుస్తుంది. ఇక హుస్నాబాద్ విషయంలో కూడా జేఎస్ఆర్కి ఈటల రాజేందర్ అడుగుతుంటే బొమ్మ శ్రీరామ్ చక్రవర్తికి బండి సంజయ్ ఆయన పేరును ప్రతిపాదించారు. ఈ రెండు స్థానాలకు మరి ఎవరిని ప్రకటిస్తారో అన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. అలాంటి మరొక రెండు మూడు స్థానాలు కూడా ఉన్నాయి నాయకుల మధ్య. అంటే ఈ ఈ నిన్నటి కోర్ కమిటీ మీటింగ్ అవనివ్వండి, కేంద్ర పార్టీ పెద్దలతో కూడా అటు పార్టీ ఇన్ఛార్జీలు, తెలంగాణ ఇన్ఛార్జీలందరూ కూడా నిన్న మొన్న సమావేశాలు జరిపారు. ఆయా స్థానాలపై మరి ఎలాంటి నిర్ణయం తీ తీసుకుంటారో చూడాలి. ఇక నలభై ఐదు నుంచి యాభై మందితో ఇవాళే పార్టీ అభ్యర్థుల జాబితానైతే ప్రకటిస్తారు, ప్రకటించనున్నారు యశోనాథ్.
అయితే దేవిక, తెలంగాణ బీజేపీ నాయకుల మధ్యన ఆధిపత్య పోరు ఏమైనా కనపడుతుందా? అందుకే జాబితా లేట్ అవుతుంది అని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో ఈ వాదనలో ఎంతవరకు నిజం ఉందనుకోవచ్చు దేవిక?
ఎస్ యశోనాథ్, కొన్ని చోట్ల ఇందాక చెప్పినట్టు కొన్ని స్థానాల్లో ఎగ్జాంపుల్ ఇప్పుడు షేర్లింగంపల్లి, కూకట్పల్లిని జనసేనకి ఇస్తారన్న ప్రచారం నేపథ్యంలో ఆయా పార్టీలు అంటే లీడర్లు కానివ్వండి, క్యాడర్లు పార్టీ కార్యాలయం ముందు నిరసన చేసిన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇక ఉప్పల్ను కూడా ఇప్పటికే ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా అక్కడి నుంచి గెలిచి ఇప్పుడు పార్టీ ఉపాధ్యక్షులుగా ఉన్న ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ అక్కడ టికెట్ ఇస్తారనుకున్నారు. తొలి జాబితాలోనే ఆ పేరు ఉంటుంది అనుకున్నారు. కానీ అక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డికి పార్టీ బీఆర్ఎస్ టికెట్ నిరాకరించడంతో బేతి సుభాష్ రెడ్డి బీజేపీకి రావచ్చు, ఆయనకే అభ్యర్థిత్వం ఖరారు అనుకున్నారు. అయితే కొద్దిసేపు నిన్నైతే అసలు ఢిల్లీలో ఉన్నారు బేతి సుభాష్ రెడ్డి, పార్టీలో జాయిన్ అవబోతున్నారు, ఉప్పల్ టికెట్ ఇస్తారని కూడా అనుకున్నారు. అసలైతే బేతి సుభాష్ రెడ్డి బేతి సుభాష్ రెడ్డిని బీజేపీ సంప్రదించలేదని తెలిసింది. ఆయన అసలు ఢిల్లీనే వెళ్ళలేదు. మరి ఉప్పల్ విషయంలో అంటే ఎన్వీఎస్ఎస్కే టికెట్ ఇవ్వచ్చు అని అయితే తెలుస్తుంది. ఇక పార్టీ సీనియర్ల మధ్య అయితే షేర్లింగంపల్లి విషయంలో కూడా ఇంతకుముందు గజ్జల యోగానంద్ అక్కడి నుంచి పోటీ చేశారు. ప్రస్తుతం కూడా ఆయన ఆశావహుల అంటే ఆయన కూడా టికెట్ ఆశిస్తున్నారు, వర్క్ చేసుకుంటున్నారు. తర్వాత రవికుమార్ యాదవ్, రవికుమార్ యాదవ్ గ్రేటర్ ఎలక్షన్లకు ముందు జాయిన్ అయిన మాజీ ఎమ్మెల్యే తనయుడు రవికుమార్ యాదవ్ శేర్లింగంపల్లి టికెట్ ఆశిస్తున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి రవికుమార్ రవికుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వాలని కోరుతుంటే మిగతా నాయకులు యోగానంద్ వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలిసింది. ఆ సీటు విషయంలో కూడా కొంచెం సందిగ్ధమైతే నెలకొంది. ఎవరు పట్టనెగ్గించుకుంటారో చూడాలి, లేదా జనసేనకి ఇస్తారని జనసేనకి ఇస్తారన్న ప్రచారాన్ని అయితే పార్టీ శ్రేణులు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే గెలిచే అవకాశం ఉన్న స్థానము గ్రేటర్ పరిధిలో శేర్లింగంపల్లి ఎట్లా ఇస్తారని వీళ్ళు ఒక అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇక హుస్నాబాద్ హుస్నాబాద్ ఈటల రాజేందర్ పొరుగు నియోజకవర్గం అని చెప్పొచ్చు. హుస్నాబాద్లో సురేందర్ రెడ్డి, జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి ఈటలకు ముఖ్య అనుచరుడిగా ఉన్నారు, పార్టీలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఆయనకు టికెట్ ఇప్పించుకోవాలని ఈటల రాజేందర్ అనుకుంటుంటే అక్కడి నుంచి బండి సంజయ్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తికి టికెట్ ఇవ్వాలి, ఆయనకే గెలుపు అవకాశాలు ఉన్నాయని పట్టుబడుతున్నట్టు తెలిసింది. ఇక వేములవాడ మీద అయితే అందరి దృష్టి ఉంది. ఎందుకంటే తులా ఉమ ఈటల రాజేందర్తో పాటు టీఆర్ఎస్లో జాయిన్ అయిన నాయకురాలు తులా ఉమ ఉద్యమకారిణి, జెడ్పీ చైర్పర్సన్గా పనిచేస్తారు ఉమ్మడి జిల్లాకు. ఆమె వేములవాడలో దాదాపు రెండేళ్లుగా పనిచేసుకుంటున్నారు. అయితే ఇటీవలే వికాస్ రావు, ఆ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రి, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు తనయుడు వికాస్ రావు, ఆయన కూడా చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు తను ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా.
ఆయనకే టికెట్ అని అందరూ అనుకున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ టికెట్ ఎవరికనేది ఒక సర్వత్రా ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. వీళ్ళిద్దరు నాయకులు కూడా ముఖ్య నాయకులు అసలు ఇంత పట్టుగా ఉండడం వల్లనే అసలైతే తొలి జాబితాలోనే తొలి ఫస్ట్ లిస్ట్లో లేకుండా పెండింగ్లో పెట్టారని ఒక ప్రచారం జరిగింది. మరి మూడో జాబితాలో అయినా ఈ రోజు విడుదలయ్యే జాబితాలోనైనా ఆ స్థానాలు ఉంటాయా లేదా అన్నది చూడాలి Yashwanath.
Okay, thank you Devika.